నమస్కారం, STUDIO4NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం తామరాడ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్స్, టీచర్స్ మీటింగ్ కార్యక్రమంలో పూర్వపు స్కూల్ విద్యార్థులు మరియు స్కూల్ విద్యార్థినులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు మరియు హెడ్ మాస్టర్, స్కూల్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా పేరెంట్స్ కు టేక్ ఆఫ్ పోటీలు, ముగ్గుల పోటీలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. పోటీలలో పాల్గొన్న తల్లిదండ్రులకు బహుమతులు, గ్రామ పెద్దలచే అవార్డులు అందించారు.
స్కూల్ చైర్మన్ మాట్లాడుతూ పిల్లలు మంచి అభివృద్ధిలోకి రావాలంటే ఇంటి నుంచే మొదలు అవ్వాలని, వారికి మంచి నడవడిక నేర్పాలని అన్నారు. విద్యార్థులు ఎటువంటి చెడు అలవాట్లకు, మత్తు పదార్థాలకు, సెల్ ఫోన్లకు దూరంగా ఉండాలని, జీవితానికి తొలిమెట్టు స్కూల్ నుంచే ప్రారంభమవుతుందని అన్నారు. నేటి విద్యార్థులే రేపటి డాక్టర్, ఐపీఎస్, ఐఏఎస్, ఇంజనీర్లు, సైంటిస్టులు కావచ్చు అని అన్నారు.
టగ్ ఆఫ్ వార్ స్టార్ట్ చేద్దారండి సార్. బాబు పిల్లలు, మీ పేరెంట్స్, మీ నాన్నగారు, మీ ఫాదర్ ఎవరైనా వచ్చి ఉంటే రమ్మనండి టగ్ ఆఫ్ వార్.
త్వరగా రారా, త్వరగా రారా. హలో, డాక్టర్ గారా అండి?
పరిస్థితి మీ అబ్బాయికి చెప్పారా? ఇప్పుడు మీరు ఎమర్జెన్సీ కండిషన్లో ఉన్నారు. త్వరగా
ఇలా అయిపోయావు, ఏమైందమ్మా? నాకేదో భయంగా ఉంది, చెప్పమ్మా. నా ఆరోగ్యం అసలు బాగోవడం లేదు. సుధా, ఇంట్లో సరుకుల కోసం బయటికి వెళ్ళట్టుంది. ఏంటమ్మా, నీకు ఇలా ఉందని నాకు ముందే ఎందుకు చెప్పలేదు?
పేరు పేరున కూర్చోవలసిందిగా కోరుతున్నానండి. దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాను సార్. సార్, పీడీ గారు ఇంకా బెంచీలు వేయండి సార్, బెంచీలు వేయించండి సార్ కొద్దిగా. ఇంకా కూర్చో నిలబడిన వాళ్ళకి బెంచీలు వేయాల్సిందిగా కోరుతున్నాను సత్యప్రసాద్ గారు. ఇప్పుడు మన విద్యార్థులచే మా తెలుగు తెలుగు మల్లెపూలు.
మా కన్న తల్లికి మంగళహారతులు, మా తెలుగు తల్లికి.